Audio Jungle.
Hello.
తస్మాత్ విరాడ జాయత
విరాజో అధిపురుషః
స జాతో అత్యరిష్టత
పశ్చాద్భూమిమదో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వద
వసంతో అస్యాః
శ్రీరాజ్యో గ్రీష్మ యద్భ శరద్దవిః
సప్తాస్యాసన్
పరిదయः త్రిసప్తः సమిధ కృతాः
దేవా యద్యజ్ఞం
తన్వానాः అబద్ధం పురుషం పశుం
తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో. సద్యో జాతం ప్రపద్యామి.
సద్యో జాతా వై నమో నమః. భవే భవేనాధిభవే భవద్భవాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో ఫలవికరణాయ నమో ఫలాయ నమో ఫలప్రమదనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో అఘోరే.
ఓం హ్రీం తిస్తే మన్యో
వజ్రసాయక సహ భోజః పుష్యతి విశ్వమానుషకు
సాహ్యామదా
సమార్యం త్వయాజాః సహస్కృతేన సహసా సహస్వత మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యుర్హోతా వరుణో జాతవేదాః మన్యం భూద్ధామో అభిమాదిశాः.
విశ్వజస్సు నిస్సహ వానస్మా సోజప్రతనాసుదేహి.
అవాగः సన్నపరేతో అస్మి తవ కృత్వాः తవిశస్య ప్రచేతः.
మన్యోక్రతుర్జహిళాహం
స్వాదనుర్ఫలదేయాయ మేహి.
యన్మే
ప్రతీచీనः సుహృతే విశ్వదాయः.
వజ్రన్నభిమామామవస్వహనావదుష్యూన్
తపోభ్యాపేః
అభిప్రే దక్షిణతో భవ మేధా పుత్రాణి జింఘన బభూరి జుహోమి వేదరుణం మత్వాగ్రౌ
అగ్నిర్వాగుపాంశు ప్రథమాభిభావ త్వయా మన్యో సరదమారుజంతో హర్షమానాశో దృశితామరుత్వः
త్వయా మన్యో సర్వమారుజంతో హర్షమాణాసో దృశితామరుత్వः దిగ్మేషవ ఆయుధ సంశిశానాభిప్రియంతు నో.
అభిప్రయం పునరో అగ్నిరూపాः
అగ్నిరివ మన్యోత్రిషదः సహస్వసేనానీన్నः సౌరే హూతయేది తత్వాయ శత్రూన్ విభజస్వ వేదవోజో.
మానో వమృతో మృతస్వः
సహస్వమన్యోభిమాతిమస్మే రుజన్ మృణన్ వృముఖం వ్రీహి ఏకజత్వం
ఏకో బహూనామసి మన్యవీతం విషం యదయే సంసిదాది
అకర్త్వ
అటుండే గురుగారు, అటు వెళ్ళండి, అటు వెళ్ళి అటు వెళ్ళి ఇటు కొట్టండి, అటు వెళ్ళి ఇటు కొట్టండి. అది అది ఆ, రైట్.
శక్రురింద్ర ఇవానవభ్రోస్మాకం మన్యాధిపా భవేహ ప్రియంతే నామ సుహరే గృణీమసి విద్మాతమస్తం యద ఆబభూత. అలా పెట్టేసేయండి, అటు ఇటు పెట్టేసేయండి. ఆభూత్యా సహజా వజ్రసాయక
వివర్ష విభూతముద్ధరం
తస్మానో మన్యో సహ మేధ్యేతి మహాధనస్య బృహూతు
సంసృష్టం ధనముభయం తమాకృమస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యుః
ప్రియం దదా నా హృదయేషు శత్రవః పరాజితాసో అపనయయంతాం
ధన్వనాగా ధన్వనా చింజయేమ ధన్వనా తీవ్రాతమదోధ్యయేమ
ధనుశత్రోరపకామం గుణోతు ధన్వనాः సర్వా ప్రదిశో జయమా. శాంతాః పృథివీష్వంతరిక్షం దౌర్నోర్ధేవ్యమేన్నో హస్తు శివా ప్రదిశో దిశో నాపో
చాలే చాలే, ఇది అయినా డ్రైన్స్ వస్తున్నది పెడతారు.
శివా హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం
హరిణీం సువర్ణరజతసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనవగామినీం కళ్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం మాంసోద్విదాం హిరణ్యప్రాకారాం మార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం
అశ్వ స్థిరాం బద్ధవర్ణాం తామిహోపహ్వే శ్రియం
సరేలే.
శ్రియం
మిహోపహ్వే శ్రియం మనసః కామనాకోతిర్వాచः సత్యమసీమహి వాగం రూపమస్య యశస్సయితాం యశః అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వ సర్వేభ్యో
పశూనాగం రూపన్యస్యామహి శ్రీచేతాం యశః కర్తవ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యः
ఆనందకర్పూర సుందర దివ్యమంగళ సుందర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరముఖే ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
హర నమః పార్వతీపతయే
పతీపతయే హర హర మహాదేవ హర
మహాదేవ శంభో శంకర.
శంకర.
మంత్రపుష్పం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాధిపతయే నమః.
కిలో గజకర్ణికాः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపాः ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజ
తవ పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాక్షరాం సమర్పయామి.
వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పమంజలిం సమర్పయామి.
మణిగా డిస్టర్బ్ అయిపోయింది.
ఆత్మదక్షిణ భక్తిపూర్వక సాష్టాంగ నమస్కారాం సమర్పయామి. ఛత్రచామ్రాది సమస్త సర్వోపచారాం సమర్పయామి. యస్య స్మృత్యా రామోక్తః పూజా క్రియా శూన్యం సంపూర్ణాం దేవభ్యో నమః. పరమేశ్వర మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపతి పూజితం మయా దేవా పరిపూర్ణం సదయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాహిత బ్రహ్మ గణపతిదేవతార్పణమస్తు. గణపతి ప్రసాదం సరసా గృహ్ణామి. శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. యజమాన్యస్య సర్వకార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు.
తదాస్తు
నూతన భవన నిర్మాణ విషయేషు నూతన నిర్మాణ విషయేషు సర్వ ఆటంక నివారణ సిద్ధిరస్తు.
తదాస్తు.
అందరికీ నమస్కారం. మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జిల్లా జైలు సంబంధించి డ్రైనేజీ సమస్య చాలా కాలంగా ఉంది. ఈ డ్రైనేజీ సమస్య వల్ల మొత్తం వాటర్ అంతా కూడా స్టాగ్నేట్ అయిపోవడం, వర్షాలు వచ్చినప్పుడైతే మొత్తం కూడా మునిగిపోవడం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని తొమ్మిది లక్షల తొంభై ఐదు వేలతో ఈరోజు ఈ డ్రైన్ పనులకి శ్రీకారం చుట్టడం జరిగింది. అట్లాగే ఈ డ్రైన్ అంతా కూడా కనెక్టివిటీ తీసుకెళ్ళి మెయిన్ డ్రైన్లో కలిపితే మొత్తం వాటర్ అంతా కూడా, ముఖ్యంగా ఈ మెయిన్ రోడ్ మీద వాటర్ కూడా కొంతవరకు ఈ డ్రైన్ లాగేదానికి అవకాశం ఉంది. ఆ రకంగా మరి ప్లాన్ చేస్తున్నాం. ఎప్పుడైతే ఇక్కడ డ్రైన్లు ఉన్నాయో ఈ వర్షం ఎంత వచ్చినా కూడా ఇప్పుడు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి వర్షాలు వచ్చినప్పుడు. అందుకని దానికి శాశ్వతంగా పరిష్కారం చేస్తున్నాం. దాదాపు ఈరోజు యాభై నాలుగు లక్షల రూపాయలతో డ్రైన్లు కానీ రోడ్స్ వర్క్స్ కానీ ఇవాళ ప్రారంభోత్సవ కార్యక్రమం చేశాం. మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న మన ఏదైతే డ్రైనేజ్ గ్యాప్లు ఉన్నాయి, అట్లాగే ఇంకా ఫర్దర్ ఎక్స్టెన్షన్ కూడా ఎస్టిమేషన్ ఉంది. తొలి విడతగా ఆయన ఒక పదమూడు కోట్ల రూపాయలు ఇమీడియట్గా రిలీజ్ చేయమని చెప్పడం జరిగింది. ఏదైతే ఇవాళ ఆ గ్యాప్లు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయమంటాం. అవన్నీ కానీ చేసుకోగలిగితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పరిష్కారం అవుతుంది. మిగతా కూడా వస్తే పంపింగ్ ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఒక నూట పదిహేను కోట్ల దగ్గర దగ్గర ఉంది. అవన్నీ కూడా వస్తే పంపింగ్ కానీ ఇవన్నీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నాం. మచిలీపట్నంలో మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మౌలిక వసతులు కల్పించి తాగునీరు కానీ, అదేవిధంగా డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ, లైటింగ్ కానీ, మరి శానిటేషన్ కానీ దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మరి డిఐజీ గారు కూడా రావడం నిజంగా సుపరిణామం. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, మరి జిల్లా జైలు కూడా వాళ్ళు ఎక్స్టెన్షన్ చేయడానికి కొంత ల్యాండ్ కూడా అడుగున్నారు. ఆ ప్రపోజల్ కూడా తప్పకుండా వీలైనంత తొందరలోనే ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమాలు చేస్తాం. అలాగే అక్కడ ఆర్ఓ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి అదనపు నిధులు ఏదో అవసరం ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి తీసుకురావడానికి అన్ని విధాలు కూడా ముందు ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి డిఐజీ గారు, వారి టీంకి, అలాగే మున్సిపల్ కార్పొరేటర్ గారు, అలాగే ముఖ్యంగా ఇక్కడ ఈ డివిజన్ ఇన్ఛార్జ్ ఫణి గారు చాలా ముందు నుంచి దీన్ని అడుగుతా ఉన్నారు. మరి త్వరలోనే పనులు పూర్తవుతాయని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
అంటే వర్షం వస్తే శాశ్వత పరిష్కారం లేదు వర్షం మచిలీపట్నానికి.
దానికోసం ఇప్పుడు పదమూడు కోట్లు మనం ఏదైతే గ్యాప్స్ వస్తున్నాయో అవన్నీ కూడా పెట్టాం. అవి కాకుండా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ కూడా కొంత వచ్చేదానికి అవకాశం ఉంది. ఇవాళ ఇవన్నీ కూడా చేయడానికి మున్సిపల్ కార్పొరేషన్ పాలకవర్గం కొంత అడ్డం పెడతా ఉన్నారు. అన్నిటికీ ప్రతిదానికి కూడా వాళ్ళు తీర్మానం చేయాల్సింది ఉంది మున్సిపాలిటీ. దానికి ఏదో ఒక ఇది పెట్టడం, ఇబ్బంది పెట్టడం చేశారు. మొన్న కూడా అసలు మున్సిపల్ చరిత్రలో బడ్జెట్ పెట్టకపోవడం అనేది ఎప్పుడు లేదు. కనీసం బడ్జెట్ కూడా పెట్టలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో పాలకవర్గ సభ్యులు ఉన్నారు. వాళ్ళు నడిపిస్తున్నటువంటి వ్యక్తి పేర్ని నాని గారు. అంటే వాళ్ళ పరిపాలన కూడా ఆయన చేయనోట్ల. ఇవాళ వాళ్ళు చక్కగా రావచ్చు, చర్చించవచ్చు, ప్రజా సమస్యల మీద మేము మేము మాట్లాడినా వాళ్ళు మాట్లాడినా ప్రజల కోసమే కాబట్టి చర్చించుకోవచ్చు. చివరికి ఆ బడ్జెట్ ఇక్కడ వీళ్ళు చేయట్లేదు కాబట్టి గవర్నమెంట్లో చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది చాలా దుర్మార్గం. అయినా కూడా మేము వీళ్ళని తొందరగా కొన్ని నిధులు తీసుకొచ్చి మచిలీపట్నం అభివృద్ధిలో భాగస్వాములు అవుతామని చెప్పి మరొకసారి తెలియజేస్తాం.
Audio Jungle.